హలో నమస్తే, నేను journalist ynr. ys Vivekananda Reddy హత్య కేసుకు సంబంధించిన వ్యక్తులు వరుసగా చనిపోతున్నారు. ఈ చనిపోవడం వెనక మిస్టరీ ఉంది అంటూ తెలుగుదేశం పార్టీ మీడియాలో వార్తలు చూస్తున్నాం. ఇటీవల మరణించిన రంగయ్యకు కూడా ఆయనకు స్లో పాయిజన్ ఇచ్చి చంపేసి ఉంటారు లాంటి వార్తలను కూడా చూస్తున్నాం. ఆయనకి స్లో పాయిజన్ ఇచ్చి చంపేసి ఉంటారనే మాట ఆయన కుటుంబం మాట్లాడలేదు, కానీ తెలుగుదేశం పార్టీ మీడియా మాట్లాడుతోంది. తెలుగుదేశం పార్టీ కూడా మాట్లాడలేదు ఈ అంశంపైన. అయితే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి అధికారంలో ఉంది. వీళ్లకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. రంగయ్య భార్య ఆయన చనిపోయిన రోజు చెప్పిన మాట, గత ప్రభుత్వంలో మాకు రక్షణ బాగా ఉండేది, గత ప్రభుత్వంలో మాకు రక్షణ బాగా ఉండేది, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రంగయ్యని సరిగా పట్టించుకోవట్లేదు, ఆయనకు సరైన రక్షణ కూడా లేదు అనే మాట ఆయన చనిపోయిన తర్వాత ఆయన భార్య చెప్పింది. సో ఆయన భార్య స్టేట్మెంట్ తర్వాత కొద్ది రోజుల తర్వాత, రెండు మూడు రోజుల తర్వాత ఆయనకి ఏదో స్లో పాయిజన్ ఇచ్చారు, ఇంకోటి ఇంకోటి అంటూ వార్తలు రావడం చూసాం. సో సిబిఐ ఈ కేసుకు సంబంధించిన విచారణ చేస్తోంది. రంగయ్య మృతి వెనక ఇటువంటి కుట్ర ఏదైనా ఉంటే తేల్చాల్సిన బాధ్యత కూడా సిబిఐ పైన ఉంటుంది. ఎందుకంటే ఆయన హాస్పిటల్లోనే చాలా రోజులు ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయారు. సో ఆయన హాస్పిటల్లో ఉన్న సందర్భంగానే చనిపోయారు కాబట్టి తర్వాత దానిపైన పోస్ట్ మార్టం నిర్వహించింది లేనిది కూడా తెలియదు. ఈ హాస్పిటల్లో ఆయనకు వాడిన మెడిసిన్స్ ఏంటి, ఎవరైనా స్లో పాయిజన్ ఇచ్చారా లేదా, వీటన్నిటిపైన కూడా విచారణ చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా సిబిఐ అధికారులపైన ఉంటుంది. అయితే తాజాగా నేను ఈ వీడియో చేయడం వెనుక ఉద్దేశం ఏంటంటే, మరొక కీలకమైన వ్యక్తి వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి వివేకానందరెడ్డిని అత్యంత కిరాతకంగా చంపడంలో భాగమైన చంపిన వ్యక్తుల్లో ఒకరైన షేక్ దస్తగిరి. దస్తగిరి ప్రస్తుతం ఆయన బెయిల్ పైన బయట ఉన్నారు. ఆయన అప్రూవర్గా మారడంతో కోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. ప్రస్తుతం ఆయన బయట ఉన్నారు. బయట ఉన్న సందర్భంగా ఆయనకు టూ ప్లస్ టూ గన్మెన్ కూడా ప్రస్తుతం అందుబాటులో ఉన్నారు. గన్మెన్ల రక్షణలో దస్తగిరి ఉన్నారు. దస్తగిరి భార్య రెండు రోజుల క్రితం తొండూరు మండలం మల్లేలా అనే ఒక విలేజ్కి వెళ్ళారు. ఆ విలేజ్కి తన తండ్రిని తీసుకొని అక్కడికి వెళ్ళినప్పుడు, బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు ఒక ఇద్దరు మహిళలు, పర్వీన్ అండ్ కుల్సుమ్ అనే ఒక ఇద్దరు మహిళలు వచ్చి ఆమె పైన దాడికి ప్రయత్నం చేశారు. బంధువుల ఇంట్లో ఉంటే దాడికి ప్రయత్నం చేశారు. దాడికి ప్రయత్నం చేసి ఆమెను బూతులు తిడుతూ, తొందరలోనే మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరికేస్తాం, దస్త దస్తగిరిని ముక్కలు ముక్కలుగా నరికేస్తామంటూ మాట్లాడారంట. వాళ్ళు ఆయన చంపేస్తామంటూ మాట్లాడారంట. చంపేస్తామని మాట్లాడుతున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, ఇంకో రెడ్డి వీళ్ళంతా కలిసి ఎట్టి పరిస్థితుల్లోనూ దస్తగిరిని బ్రతకనివ్వరు, చంపేస్తారు అంటూ చెప్పారంట. వాళ్ళ పేర్లు కూడా తీసుకుని, జగన్మోహన్ రెడ్డి పేరు, అవినాష్ రెడ్డి పేరు కూడా తీసుకుని మరి వాళ్ళు అక్కడ షబానా, దస్తగిరి భార్య షబానా, షబానా పైన బూతుల దాడి చేశారంట. ఈ బూతుల దాడి చేస్తున్న సందర్భంగా ఇంకెవరికో ఫోన్ చేసి ఈ బూతులు అనేది ఫోన్లో వినిపిస్తున్నారు, ఇలా మేము తిడుతున్నాం, ఇలా మేము కొడుతున్నాం అనే విషయాన్ని కూడా ఎవరికో వేరే వినిపించారంట. ఇంత జరిగిన తర్వాత అక్కడకు దస్తగిరి, ఆయనతో పాటు ఆయన గన్మెన్లు అక్కడికి వచ్చారు. సో అక్కడ వచ్చిన సందర్భంగా చంపేస్తా ఉంటూ బెదిరింపులకు పాల్పడుతుంటే దస్తగిరితో పాటు ఉన్న గన్మెన్లు ఇమీడియట్గా తమ పై ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వాలి కదా.
దస్తగిరిని చంపేస్తామంటూ మేము ఇక్కడ ఉన్న సందర్భంగా మా ముందే వీళ్ళు మాట్లాడుతున్నారు, ముక్కలుగా నరికేస్తారని చెప్పి చెప్తున్నారు అంటూ తమ పై అధికారులకు ఖచ్చితంగా సమాచారం ఇచ్చి ఉండాలి. ఇచ్చారో లేదో తెలియదు మనకి. ఆ తర్వాత వాళ్ళు కొండూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారంట, తొండూరు సారీ తొండూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారంట. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇలా నా భర్తని ముక్కలుగా నరికేస్తామంటూ ఒక ఇద్దరు మహిళలు చెప్తున్నారు, నరికేస్తారు, జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి వదలరు అని చెప్పి చెప్తున్నారు, కాబట్టి ఆ మహిళలపైన కేసు నమోదు చేసి విచారణ చేయండి దీనిపైన అంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పో కంప్లైంట్ ఇస్తే పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదంట. సో ఒక ఇద్దరు గన్మెన్ల సమక్షంలో మహిళలిద్దరూ అత్యంత ఇంపార్టెంట్ కేసు, ఈ కేసులో నిందితుడిగా ఉన్న దస్తగిరిని చంపేస్తామంటూ గన్మెన్ల ముందే మాట్లాడుతుంటే గన్మెన్లతో సహా వీళ్ళంతా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఆ ఎస్ఐ కంప్లైంట్ తీసుకోకపోవడం ఏంటి? ఎందుకు కంప్లైంట్ తీసుకోలేదు? ఆ ఎస్ఐని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న వాళ్ళు ఎవరు కంప్లైంట్ తీసుకోకుండా? ఇది ఖచ్చితంగా ఆలోచన చేయాల్సిన అవసరం అంశం. దాంతో దాని తర్వాత వీళ్ళంతా మళ్ళీ అక్కడి నుంచి పులివెందుల పోలీస్ స్టేషన్కి వచ్చారట. పులివెందుల పోలీస్ స్టేషన్కి వచ్చి పులివెందుల రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. అక్కడ కంప్లైంట్ తీసుకున్నారు. కంప్లైంట్ తీసుకుని ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత కూడా ఎఫ్ఐఆర్ చేయలేదనేది శబానా చేస్తున్న ఆరోపణ. ఈవెన్ పులివెందుల పోలీసులు కంప్లైంట్ అయితే తీసుకున్నారు కానీ ఇరవై నాలుగు గంటలు గడిచిన ఎఫ్ఐఆర్ కూడా చేయలేదు అని ఆమె ఆందోళన ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఇక్కడ ఆమెకు సంబంధించిన ఆందోళన ఆగ్రహం మాత్రమే కాదు, దస్తగిరితో పాటు గన్మెన్స్ ఉన్నారు. అక్కడ ఏం జరిగిందో గన్మెన్స్ విన్నారు, చూశారు. వాళ్ళంతా వచ్చి కలిసి కంప్లైంట్ ఇస్తే కూడా గన్మెన్ల దగ్గర సాక్ష్యం తీసుకునైనా ఎఫ్ఐఆర్ చేసి ఉండొచ్చు కదా, వాళ్ళని అడిగి వాళ్ళ దగ్గర నుంచి వివరణ తీసుకునైనా చేసి ఉండొచ్చు కదా, అయినా ఎందుకు పోలీసులు ఎఫ్ఐఆర్ చేయట్లేదు అనేది ఒక ప్రశ్న. పైగా ఈ కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి ఆయనకు ప్రమాదం ఉంది అంటూ ఇప్పుడు కాదు చాలా రోజులుగా మాట్లాడుతూ వస్తున్నారు. ఆయన బయట దందాలు చేస్తున్నారు అంటూ వైసీపీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ ఉంటే ఆయనకు ప్రమాదం ఉంది అంటూ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ మీడియా గత ప్రభుత్వంలో మాట్లాడుతూ వచ్చాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, కూటమి అధికారంలో ఉంది. ఉన్న సందర్భంగా దస్తగిరికి ఏం జరిగినా ఏం జరిగినా బాధ్యత కూడా కూటమి ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే సాక్షులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాందే. ప్రభుత్వం అటువంటి బాధ్యత తీసుకోవాలి. ఒక పక్క రంగయ్యకి స్లో పాయిజన్ పెట్టి చంపేశారు అని మీరే మాట్లాడుతున్నారు, మీ ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది. మరోపక్క దస్తగిరిని చంపేస్తామంటూ ఎవరో నేరుగా బహిరంగంగా మాట్లాడుతుంటే, వాళ్ళ ముందే థ్రెటన్ చేస్తుంటే వాళ్ళు కంప్లైంట్ ఇస్తే కూడా కేసు తీసుకోవట్లేదు. దుర్మార్గం కదా ఇది. దస్తగిరి ప్రాణాలకు రక్షణ ఎవరు ఎవరు కల్పించాలి? రక్షణ కల్పించాల్సిన పరిస్థితిలో ఉన్నది ఎవరు? రక్షణ కల్పించకుండా దాక్కుంటోంది ఎవరు? నన్ను చంపేస్తున్నారా బాబు అని ఒక అతను వచ్చి కంప్లైంట్ ఇస్తే పోలీసులు కేసు తీసుకోకపోవడం ఏంటి? ఆయన చేస్తుంది ఒక ఫేక్ అలిగేషన్ అని అనుకోవడానికి కూడా లేదు కదా. ఎందుకు గన్మెన్ల సమక్షంలోనే తిట్టారంట? గన్మెన్ల దగ్గర నుంచి వాంగ్మూలం తీసుకుని కేసు నమోదు చేయొచ్చు కదా, గన్మెన్లను అడిగి ఉండొచ్చు కదా. పైగా ఎవరైతే ఎవరికైతే రక్షణ కల్పిస్తున్నారో ఒక ఇద్దరు గన్మెన్లు దస్తగిరికి రక్షణ కల్పిస్తున్న నేపథ్యంలో ఆయన్ని చంపేస్తా ఉంటూ వాళ్ళ ముందే మాట్లాడుతుంటే ఆ గన్మెన్లు ఇమీడియట్గా వాళ్ళే కంప్లైంట్ చేయాలి కదా ఫస్ట్, వీళ్ళకంటే ఎక్కువ. ఏం జరుగుతోంది? రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఎందుకు ప్రభుత్వం తీసుకోవట్లేదా? ప్రభుత్వం తీసుకోవాలనుకోవట్లేదా? ప్రభుత్వానికి అటువంటి ఆలోచన లేదా?
దస్తగిరికి ఏదైనా జరిగితే ఈ కేసు మరింత కాంప్లికేటెడ్గా మారే ప్రమాదం ఉంటుంది కదా. దస్తగిరికి ఏమైనా జరిగితే ప్రభుత్వం బాధ్యతల నుంచి తప్పుకోవడానికి కూడా లేదు, ఇంకెవరో ఏదో చేశారు అని మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు, బట్ బాధ్యత మీది కదా. గతంలో రా వివేకానందరెడ్డి హత్య జరగడం కూడా అప్పుడు ప్రభుత్వం ఫెయిల్యూరే డెఫినెట్గా. లా అండ్ ఆర్డర్ అనేది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం కదా. ఓ వ్యక్తిని తన ఇంట్లో నిద్రపోతున్న సందర్భంగా ఓ నలుగురు వ్యక్తులు వచ్చి ఆయన ఇంట్లోనే చంపడం అనేది ప్రభుత్వం వైఫల్యమే డెఫినెట్గా, ఎవరైనా చేస్తుండొచ్చు. సో ఇప్పుడు కూడా దస్తగిరికి ఏమైనా జరిగితే అది ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత అవుతుంది. ప్రభుత్వం బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం దస్తగిరితో పాటు కేసుతో సంబంధం ఉన్న వాళ్ళందరి ప్రాణాలకు రక్షణ కల్పించడం అనేది ప్రయారిటీగా తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.